మనం ఉన్నది మాత్రం వార్ జోను. అడవిలో ఎక్కడ ఏముందనేది మాకైతే ఏమి అర్థం కావట్లేదు. ముఖ్యంగా మనకు భయం ఏంటంటే ఈ ప్రాంతంలోని ఎలుగుబంట్ల సంచారం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటుగా కరెంట్లు పెడతారు. అంటే జంతువులకి కరెంట్ లైన్లు దూరం నుంచి లాగి 5-6 కిలోమీటర్లకు విస్తరిస్తారు. అందుకని అదొక భయం ఉంది మనకైతే. దాంతోపాటుగా ఐఈడీల భయం మీకు తెలిసిందే. ఇవన్నీ దాటుకుంటూ అయితే మనమైతే ఇప్పుడు ఆ జలపాతానికి అయితే వెళ్ళాలి. మా చుట్టూరు మొత్తం కూడా దోమలు ఉన్నాయి, విపరీతమైన దోమలు అయితే కనిపిస్తున్నాయి, కుడుతున్నాయి కూడా మొత్తం కూడా. ఒకసారి చూడండి అడవి ఎలా ఉందో. ఈ ప్రాంతానికి సాధారణంగా ఎవరు రారు, కేవలం అడవిలోని వాతావరణం, ఆ జలపాతం చూపించాలని అయితే మేమైతే బయలుదేరాము. ఆ బండలు చూడొచ్చు, ఊడలు, ఇవన్నీ ఊడలు. విపరీతమైన దోమలు ఉన్నాయి, నల్ల దోమలు. దా. అసలు ఈ ప్రాంతం మాత్రం చాలా భయంకరంగా ఉంది. పెట్టెల అరుపులు వినిపిస్తున్నాయి, ఏం లేవు.